కాసేపట్లో దేశ ప్రజలను ఉద్దేశించి మాట్లాడనున్న ప్రధాని మోదీ. సరిహద్దు ఉద్రిక్తతల వేళ ఉత్కంఠ రేపుతున్న ప్రసంగం. మిస్ వరల్డ్ పోటీల తరహాలో మరిన్ని గ్లోబల్ ఈవెంట్స్. అన్ని రంగాల్లో హైదరాబాద్ దూసుకుపోతుందన్న సీఎం రేవంత్. నేను ధీరుడితోనే కోట్లాడతా, జగ్గారెడ్డికి ఈటల రాజేందర్ కౌంటర్. నిర్మల్ జిల్లా బోరిగం గ్రామంలో హైటెన్షన్. బుద్ధుడి విగ్రహ ఏర్పాటులో ఇరు వర్గాల మధ్య ఘర్షణ. ప్రయాణికులకు విమానయాన సంస్థల ఊరట. తిరిగి తెరుచుకున్న 32 విమానాశ్రయాలు. హైదరాబాద్ నార్సింగి పిఎస్ పరిధిలో విషాదం. పని ఒత్తిడితో సాఫ్ట్వేర్ ఉద్యోగి ఆత్మహత్య. హైదరాబాద్ కేపీహెచ్బీ పిఎస్ పరిధిలో దారుణం. గంజాయి మత్తులో యువకుడి హత్య. పల్నాడు జిల్లా ఎడ్వర్డ్ పేటలో ఉద్రిక్తత. టీడీపీ వైసీపీ శ్రేణుల మధ్య ఘర్షణ. ఛత్తీస్గఢ్ రాయ్పూర్లో ఘోర ప్రమాదం. డీసీఎంను ఢీకొట్టిన ట్రక్కు 13 మంది మృతి. పాక్ ఊసరవెల్లి మాటలు నమ్మొద్దు, భారత్ కు బలూచిస్తాన్ పలు సూచనలు. మధ్యప్రదేశ్లోని సియోని జిల్లాలో ఘోరం. బీడీ ఆకుల కోసం వెళ్లిన మహిళను చంపిన పులి. సరిహద్దుల్లో నిలిచిన కాల్పుల మోత. 19 రోజుల తర్వాత నియంత్రణ రేఖ వెంబడి ప్రశాంతత. కాశ్మీర్ను పాక్ అంతర్జాతీయం చేసింది. సీఎం ఒమర్ అబ్దుల్లా కీలక వ్యాఖ్యలు. అవును, మా యుద్ధ విమానం ధ్వంసమైంది. ఎట్టకేలకు అంగీకరించిన పాకిస్తాన్. operation sindoor క్రెడిట్ సైన్యానికే. మోదీ పేరు లేకుండా ప్రశంసించిన ఆర్ఎస్ఎస్. మోదీ సర్కార్పై నెటిజన్ల అసంతృప్తి. సీజ్ ఫైర్ తో భారత ఇమేజ్ డ్యామేజ్ చేశారని ఆగ్రహం.
సీజ్ ఫైర్ ప్రకటనతో ట్రోల్స్, సోషల్ మీడియా ఖాతాలను లాక్ చేసుకున్న విక్రమ్ మిస్రీ. మిస్ట్రీ పనితీరు అద్భుతం, ట్రోల్స్ ఆపాలన్న శశిధరూర్. టర్కీలో పుతిన్ కోసం నిరీక్షిస్తా, రష్యాతో కాల్పుల విరమణపై జెలెన్స్కీ ఆశాభావం. అర్జెంటీనా సుప్రీంకోర్టులో హిట్లర్ కాలం పత్రాలు, 83 బాక్సుల్లో పత్రాలు కొనుగొన్న అధికారులు. టిబెట్ను వణికించిన వరుస భూకంపాలు, గంటల్లోనే 3 సార్లు కంపించిన భూమి. వాణిజ్య యుద్ధానికి బ్రేక్, సుంకాలపై వెనక్కి తగ్గిన అమెరికా, చైనా. పాకిస్తాన్ హీరోయిన్ కు షాక్, సనం తేరీ కసమ్ సీక్వెల్ నుంచి తొలగింపు. టెస్టులకు Virat Kohli good bye, retirement ప్రకటించిన స్టార్ క్రికెటర్. కాల్పుల విరమణతో స్టాక్ మార్కెట్లలో జోష్, 2975 పాయింట్లు లాభపడ్డ సెన్సెక్స్.